Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క సో Phone Dailler Pad ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మీకు సంబంధించిన ఫోటోని ఏ విధంగా యాడ్ చేయాలి, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అంతా చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు చిన్నగా ఒక చిన్న అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ నుంచి మీరు కంప్లీట్గా సో మీ యొక్క డైలర్ ప్యాడ్ బ్యాక్గ్రౌండ్లో మీకు సంబంధించిన ఫొటోస్ అనేది మీరు కంప్లీట్గా ఇక్కడ నుంచి సో అప్డేట్ చేసుకోవచ్చు అనమాట బ్యాక్గ్రౌండ్లో. సో అది ఏ విధంగా చేయాలంటే ముందుగా ఒక చిన్న అప్లికేషన్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. డిజైనర్ టూల్ ప్రో అనే అప్లికేషన్ మీ ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని వన్స్ ఇక్కడ ఓపెన్ చేయండి. సో చూడండి, డిజైనర్ టూల్స్ ప్రో అనమాట. డౌన్లోడ్ చేసిన తర్వాత వన్స్ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత దీని యొక్క ఇంటర్ఫేస్ మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ మనకు కింద ఒక సెట్టింగ్ కనిపిస్తుంటుంది, మోకాప్ ఓవర్లే, దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ట్యాప్ చేసి మీకు సంబంధించి ఒక ఫోటో అయితే మీరు ఇక్కడ నుంచి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ నుంచి ఒక ఫోటో యాడ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఈ ఫోటో అయితే నేను యాడ్ చేస్తున్నాను, ఇక్కడైతే యాడ్ కావడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇక్కడ మీరు సెట్టింగ్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. దాని తర్వాత ఇక్కడ కంప్లీట్గా సో దీన్ని సో కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ చేసేయండి. దాని తర్వాత మీరు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు సో మోకాప్ ఓవర్లో ఆప్షన్ ఈ విధంగా సెట్టింగ్ని ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు బ్యాక్గ్రౌండ్లో అయితే ఫోటో అయితే కనిపిస్తుంది. దాని తర్వాత ఇక్కడ సో పైనుంచి స్క్రోల్ చేసి ఇక్కడ మనకు హైడ్ ఆప్షన్ కనిపిస్తుంటుంది అనమాట. సో వన్స్ హైడ్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్లో ఫోటో అయితే కనిపించింది. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీ యొక్క ఫోన్ డైలర్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఫోటో అయితే రావాలి కాబట్టి ఈ విధంగా పై నుంచి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ షో ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ ఈ షో ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేయండి. సో ఇక్కడ చూడండి, మీ ఫోటో అయితే ఇక్కడ రావడం జరిగింది అనమాట. సో ఈ విధంగా మీ యొక్క ఫోన్ డైలర్లో కంప్యూటర్ మీకు సంబంధించిన ఫొటోస్ని ఇక్కడ నుంచి మీరు యాడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, సో మీకు నచ్చినటువంటి ఫోటోని బ్యాక్గ్రౌండ్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ చిన్న అప్లికేషన్తో. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఈ విధంగా మీకు సంబంధించిన సో డైలర్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్లో కావచ్చు, కంప్లీట్ ఇక్కడ నుంచి ఫోటో అయితే అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు వద్దనుకుంటే కంప్లీట్గా మళ్ళీ అప్లికేషన్ ఓపెన్ చేయండి. వన్స్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ so mockup overlay setting once విధంగా సో టర్న్ ఆఫ్ చేసేయండి. దాని తర్వాత మీరు ఇక్కడ నుంచి ఈ విధంగా ట్యాప్ చేసి ఆటోమేటిక్గా మీ ఫోటో వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో డిలీట్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.